ఎక్కడ విష్ణు గేమ్ చేయలేదు. ఆయన కానీ శేఖర్ బాషా కానీ చాలా మంచి గేమ్ ఆడతారు. సోనియా తను ఏం ఆడుతున్నా ఏదో జోక్ చేస్తే కంటెంట్ అంట. నువ్వు చేసేది ఏందమ్మా, నువ్వేమో నిఖిల్ దగ్గరకు పోయి నువ్వేమన్నా అడిగి నువ్వు సిగరెట్ మానేం చేయరా నీకేమని ఇస్తా అంట.
హగ్గులు చేసి
ఇది ఫ్యామిలీ షోనా లేకుంటే ఇంకేందా? ఎవరు పడితే అలా అగ్గులిస్తుంది, అబ్బాయికి నవీన్కి అగ్గులిస్తుంది, మన పృథ్వీరాజ్ అగ్గులిస్తుంది. మరి ఏం చేస్తుందో అర్థం కాదు నన్ను.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మణికంఠ ఈసారి ఈ వీక్ కొద్దిగా పర్లేదన్న ఫీలింగ్ అయితే వచ్చిందన్న. సో లాస్ట్ అయితే మొత్తం సింపతి లేదు
అంటే దొంగతనాలు చేసుకుంటున్నాడు, అక్కడ ఇక్కడ పెడుతున్నాడు.
నిజంగా. తను ఆల్రెడీ ప్రజల మనసు దొంగతనం చేసిండు అన్న సింపతితోనే. ఈసారి ఇప్పుడు గేమ్తోనే దొంగతనం చేస్తుండు. చూద్దాం, ఇలానే గేమ్ ఆడితే మాత్రం తను కొద్దిగా ఈ సింపతి వాళ్ళు ఎందులో ఉంటారో తెలియదు కానీ ఇట్లా గేమ్ ఆడడం నాకు నచ్చలేదు.
సో నాగార్జున గారు ఇప్పుడు నైనికాని గట్టిగా వేసుకున్నారు, నిఖిల్ని తీసేశారు చెఫ్గా, నైనిక మన గట్టిగా వేశారు యష్మిక గౌడని.
అవును యష్మిన్ యష్మిన్ అవును
సో నబీల్ని బాగా పొగిడాడు, ఎలా అనిపిస్తుంది?
అవును అదే నిజం జెన్యున్. నేను లాస్ట్ టైం కూడా చాలా డిసప్పాయింట్ అయినా. లాస్ట్ వీక్ అసలు నాగార్జున వస్తాడు ఏదో అనుకున్నా, మన అందరిని వేసుకుంటాడు, నాగమణి కట్టని వేసుకుంటాడు, అందరిని వేసుకుంటాడు అనుకున్నాను. సైలెంట్గా వచ్చిండు, నార్మల్ అయిపోయాడు. ఈసారి గన్ తీసుకొచ్చినప్పుడు అరే మాస్ కనిపించింది నాకైతే. యష్మిని వేసుకుంటుంటే మస్తు హ్యాపీ వచ్చింది, ఎక్కడ తెలియని ఆనందం వచ్చింది
ఈసారి
బ్రో ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ మేడం ఇస్తుంది,
నాకైతే.
శోభా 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 శెట్టి
శోభా శెట్టి మేడం.
అన్న ఆ దారుణాలు వద్దన్న ప్లీజ్ అన్న, అన్న మమ్మల్ని బతకని అన్న ప్లీజ్ అన్న, ఆ దారుణాల గురించి ఎందుకన్నా.
యష్మికి ఎలా ఉంటుంది మరి పంచాయతీ యష్మితో?
ఎందుకు బ్రో?
అమ్మో యష్మి
shobha shetty వర్సెస్ యష్మి ఎలా ఉంటది?
కాదు, shobha shetty అంటేనే లాస్ట్ టైం తట్టుకోలేకపోయినాము. మన shobha shetty వాళ్ళ చెల్లి యష్మి ఉంది, వాళ్ళ అక్క సోనియా ఉంది, వీళ్ళు ముగ్గురు కలిపి bigg boss ఏం చేస్తాడో నాకు
సోనియా ఉంది.
బాంబు వెళ్ళినట్టేనా?
అర్థమవుతలేదు. హండ్రెడ్ పర్సెంట్ అన్న నేను చెప్తాను కదా, ఈసారి bigg boss ఎక్కడ అందరు ప్రజలు మొత్తం bigg boss స్టూడియో ముందు కూర్చుంటారు, అంత రచ్చ ఉండబోతుంది. దయచేసి వద్దు భయ్యా shobha shetty వద్దు భయ్యా అన్న, అస్సలు వద్దు అన్న నేను చెప్తున్నా.
Shobha Shetty వర్సెస్ యష్మి.
వాళ్ళిద్దరు గొడవలు నాకు shobha shetty వద్దన్న ప్లీజ్ ప్లీజ్.
రతికాని కూడా రీఎంట్రీ చేస్తే సరిపోతుందా?
నువ్వు shobha shetty పేరు తీయకన్నా ప్లీజ్. నేను నేను రతిక ఓ రతిక ఆల్రెడీ ఇంకో రతిక ఉంది కదా లోపల, సోనియా ఉంది కదా, ఇక అవసరం లేదని ఫీలింగ్ వచ్చింది.
Rathika Rathika re entry ఇస్తే ఈ టైంలో
నేను నా రిక్వెస్ట్ దయచేసి bigg boss మేనేజ్మెంట్కి సో శోభా శెట్టిని తీసుకోకండి ప్లీజ్, నా రిక్వెస్ట్.
హాయ్ అండి, Bigg boss season eight చూస్తున్నారా?
hi. చూస్తున్నాం.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
మణికంఠ.
మణికంఠ. ఎందుకు మణికంఠ?
అంటే అతను ఎమోషనల్‌గా మాట్లాడుతున్నాడు. ప్లస్ ఆయనకు చాలా బాధలున్నాయి గదా! అందుకే కొంచెం ఆయన అబ్ బ నాకు నచ్చిండు అంతే మంచి. పాపం అతనికి అన్ని బాధలున్నాయని.
అంటే
నాకైతే ఇష్టము ఆమె. 'ముకుంద' సీరియల్‌లో ఒకామె ఉంటది చూడు.
యష్మినా,
యష్ కృష్ణ ప్రణయ ప్రేరణ ఆమె ఇష్టం.
కృష్ణనా, ప్రేరణ? ప్రేరణ ఆమె ఇష్టం. అంటే ఇప్పుడు యష్మి ఇంకా సోనియా చాలా అగ్రెసివ్ అవుతున్నారు, కామన్ గా ఉండే హ్యూమానిటీ కూడా వాళ్ళలో కనిపించట్లేదు అంటున్నారు.
హ్మ్. అవును.
మీరేమనుకుంటున్నారు వాళ్ళ గురించి?
అంటే అట్లుండొద్దు ఫస్ట్ 'బిగ్ బాస్‌లో' అయితే. కానీ అంటే ఇప్పుడు ఆ బాబు చెప్పిండు కదా! మణికంఠ అనేటోడు.
ఉమ్.
అతను చెప్పినప్పుడు కూడా ఈమె ముకుంద ఉంటది చూడు.
ఉమ్.
ఆమె ఏమన్నదంటే ఎమోషనల్ డ్యామేజ్ చేయొద్దు అన్నది.
యష్మి
అతని బాధనే చెప్పిండు కదా! చెప్పినప్పుడు కూడా ఈమె అట్లా అనడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా అంతే.
ప్రోమో చూసే ఉంటారు కదా, ఇప్పుడు నాగార్జున గారు గట్టిగా ఈ వీక్ లో వార్నింగ్ ఎవరికి ఇస్తారు అనుకుంటున్నారు?
హ్మ్. నేనైతే ప్రేరణకిస్తారా?
ప్రేరణకి.
ప్రేరణకిస్తాడా హ్మ్.
యాజ్ ఏ సంచాలక్గా ప్రేరణ సక్సెస్ అయ్యిందా ఫెయిల్ అయిందా?
హ్మ్. ఇంకా ఏమో ఇగ.
ఏమో తెలియదు అంటారా?
హ్మ్. శేఖర్ బాషా అసలు నాకు నచ్చలేదు. ఆహ్, అతను <chuckles> ఎందుకైనా మాట్లాడితే నాకు నచ్చలేదు.
ఎందుకు ఎందుకు నచ్చలేదు? ఎందుకు
స్టార్టింగ్ నుంచే నచ్చలేదు.
ఇక మణికంఠ దొంగతనాలు చేస్తున్నాడు, నచ్చిందా మరి?
<chuckles> అసలు చూడలే మణికంఠ దొంగతనం చేసేదైతే.
సో ఈ లడ్డుల గురించి కూడా గొడవలు అయినాయి కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
<chuckles> ఏ ఇంకా ఇంకా చాలు క్వెషన్స్
నబీల్ నబీల్ ఎలా ఆడుతున్నాడు చెప్పండి అమ్మ.
నబీల్ అమ్మా,
నబీల్ అంటే వరంగల్ అబ్బాయా?
వరంగల్ పోరడు. సునీతమ్మ.
సో యష్మి గురించి ఏం చెప్తారమ్మా?
యష్మి యష్మి.
సోనియా సోనియా ఎలా?
యష్మి.